అవగాహన రీత్యా అధికారుల తప్పిదాలే దివ్యాంగుల పెన్షన్ల నిలిపివేతకు కారణాలు, శాపాలు అని డిఈఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు బీసీ నాగరాజు ఆరోపించారు. జిల్లా డిఈఎఫ్ కార్యాలయంలో రాష్ట్ర దివ్యాంగుల సాధికారత ఫోరం అధ్యక్షులు బీసీ నాగరాజు మీడియాతో మాట్లాడుతూ, నేడు రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని వేల మంది దివ్యాంగులకు పెన్షన్లను హోల్డ్లో ఉంచి నిలిపివేయడానికి కారణం సంబంధిత సర్ఫ్, డిఆర్డీఏ కార్యాలయ, ఎంపీడీఓ కార్యాలయ, మున్సిపల్ సచివాలయాలు, అలాగే మెడికల్ బోర్డు కార్యాలయంలో అవగాహన రాహిత్య సిబ్బంది అని తెలియజేశారు. మెడికల్ బోర్డు కార్యాలయంలో సంబంధిత ఉన్నతాధికారులు స్పందించి దివ్యాంగుల రీ వెరిఫికేషన్ నోటీసులను సవరించి మెడికల్ బోర్డు వాళ్ళు చెక్ చేసి హోల్డ్లో ఉంచిన పెన్షన్లను వెంటనే మంజూరు చేసే విధంగా తగు చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని హెచ్చరించారు. త్వరలోనే ఈ సమస్యను ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తున్నట్లు హెచ్చరించారు. పత్రికా ముఖంగా ఈ కార్యక్రమంలో పెన్షన్లు నిలిపేసిన దివ్యాంగులు మరియు డిఈఎఫ్ కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు.
SERP department and MPDOs and municipal సంబంధించినటువంటి శాఖ వాళ్ళు అయితేనేమి, వికలాంగులకు సంబంధించినటువంటి ఈ పెన్షన్లకు సంబంధించినటువంటి వెరిఫికేషన్ ఇచ్చేటువంటి నోటీసుల్లో సరైనటువంటి గైడ్లైన్స్, అంటే ఏ ఆటిజం అంటే ఆర్థోనా, హీరింగా, మరిగా విజువలా, లేకుంటే మెంటలా అనేది సరిగ్గా మరి పేర్కొనక చాలా మంది మా యొక్క దివ్యాంగులకు సంబంధించినటువంటి పెన్షన్ని ఈరోజు హోల్డ్లో అంటే హోల్డ్లో పెట్టినారు. దానివల్ల చాలా మందికి కూడా పెన్షన్ల పంపిణీ ఆపినారు. కారణం ఏంటంటే ఇక్కడ ఉదాహరణకి ఈ పిల్లోడు అంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ వచ్చేసి ఆర్థో క్యాండిడేట్. ఆర్థో అంటే శారీరక పరమైనటువంటి వికలాంగులు. అయితే ఇక్కడ ఎంపీడీఓకి సంబంధించినటువంటి కార్యాలయం నుంచి ఇచ్చినటువంటి ఈ నోటీసులో కేవలం హియరింగ్ అని చెప్పి రాసినారు. అంటే ఈ యొక్క ఈ తప్పిదం నుంచి హాస్పిటల్ వాళ్ళు సరిగ్గా తనిఖీ చేయక వీళ్ళకి ఇప్పుడు దాదాపు ఎమ్మిగనూరు మండలంలో, అంటే ఇక్కడే కాదు జిల్లా వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో చాలా మందికి ఈ రకంగా అంటే హీరింగ్ అని చెప్పి ఆర్థో వాళ్ళకి హీరింగ్ అని చెప్పి, హీరింగ్ వాళ్ళకి విజువల్ అని చెప్పి ఇలా తప్పుగా ఇది చేయడం వల్ల వీళ్ళకి సంబంధించినటువంటి ఆటిజాన్ని సరిగ్గా డాక్టర్లు కూడా చెక్ చేయక వీళ్ళకి ఈరోజు పెన్షన్లు కూడా ఆపినారు. సో ఇప్పటికైనా ఈ ప్రభుత్వం మరి ఎమ్మటనే అంటే ఎమ్మటనే చర్యలు తీసుకుని వీళ్ళకి సంబంధించినటువంటి వెరిఫికేషన్ చేసి వీలైనంతగా తొందరగా పెన్షన్లు ఇవ్వాలని చెప్పి మేము డిఈఎఫ్ ద్వారా డిమాండ్ చేస్తున్నాం. మరి ఇంకా లేని పక్షంలో రేపు సోమవారం నుంచి మేము మరి ఇంకా కలెక్టరేట్ కూడా రావడం అవుతుంది. అక్కడ ఖచ్చితంగా ఎంతమంది ఈ పెన్షన్దారులు మరి అంటే ఈ హోల్డ్లో ఉన్న వాళ్ళందరూ కూడా చేరుకుని ఖచ్చితంగా కలెక్టర్ వారికి రిపోర్ట్ కూడా ఇచ్చేస్తారు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వము తగు చర్యలు తీసుకోవాలని చెప్పి మెడికల్కి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ అయితేనేమి, డిఆర్డిఏ అయితేనేమి, సెర్ప్ అయితేనేమి, మరి అదేవిధంగా ఎంపీడీఓస్, అదేవిధంగా మున్సిపల్ శాఖ వారు కూడా దీన్ని మరి విధంగా కరెక్షన్ చేసి హోల్డ్లో ఉన్న పెన్షన్దారుల కల్లా పెన్షన్లు ఇవ్వాలని చెప్పి మేము ఆశిస్తున్నాము. నా పేరు వచ్చేసి బీసీ నాగరాజు, రాష్ట్ర డిఈఎఫ్ అధ్యక్షులు.